మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, నేను మీ Dilip. Welcome to our channel. దర్శకుడు రాజమౌళి, సూపర్ స్టార్ మహేష్ బాబు గారి కాంబినేషన్లో S S M B twenty nine project భారీ బడ్జెట్తో తెర మీదకి ఎక్కబోతుంది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. సో వీళ్ళు టూ ఇయర్స్ మహేష్ బాబు గారిని లాక్ చేసుకున్నారు. ఈ సినిమా రిలీజ్ అవడానికి దగ్గర దగ్గర రెండేళ్ళ సమయం పడుతుంది. అంటే రెండు వేల ఇరవై ఏడులో ఈ సినిమాని రిలీజ్ చేయబోతున్నట్లుగా వాళ్ళైతే ప్రకటించారు. ఇక్కడ వరకు మనందరికీ తెలిసిందే, బాగానే ఉంది. సో ఇందులో ప్రియాంక చోప్రా నటించబోతున్నారు మహేష్ బాబు గారి సరసన అనే వార్తలు కూడా మనకి బయటకు వచ్చాయి. కొన్ని పిక్స్ కూడా మనకి లీక్ అయ్యాయి. ఇలాంటి క్రమంలో తాజాగా ఇంకో అప్డేట్ అయితే వచ్చింది. అసలు అప్డేట్ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కేఎల్ నారాయణ ఎవరైతే ఈ సినిమాని నిర్మిస్తున్నారో ఆయన ఆల్రెడీ వీళ్ళకి గతంలో పోకిరి టైంలోనే అడ్వాన్స్ ఇచ్చినట్లుగా సమాచారం అయితే నెట్టింట్లో తెగ హల్చల్ చేస్తుంది. సో రాజమౌళి, మహేష్ బాబు గారు కూడా డైలీ పేమెంట్స్ కాకుండా నెలవారీ జీతభత్యం తీసుకున్నట్లుగా టాలీవుడ్ లో కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక్కడ వరకు బాగానే ఉంది. కానీ భారీ హైప్ అంచనాలతో ఈ సినిమాని తెరకెక్కించబోతున్నారు రాజమౌళి గారు. అంటే ఇప్పటివరకు మహేష్ బాబు గారు ఒక ఎత్తు, అంటే ఈ సినిమా వరకు మహేష్ బాబు గారు ఒక ఎత్తు, ఈ సినిమా తర్వాత మహేష్ బాబు గారు ఒక ఎత్తుగా ఉండబోతున్నారు అని గతంలో రాజమౌళి కూడా ప్రస్తావించారు. కానీ ఇంకొక అప్డేట్ కూడా వచ్చింది. ఏంటంటే శ్రద్ధా కపూర్ ఎవరైతే ఉన్నారో మహేష్ బాబు సరసన సెకండ్ హీరోయిన్ గా నటించబోతున్నట్లుగా మనకైతే సమాచారం వచ్చింది. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఇప్పుడు ఈ సినిమా మీద ఇంకా భారీ స్థాయిలో అంచనాలు పెరిగాయి. ఎందుకంటే రాజమౌళి ఏ మూవీ తీసినా అది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ గా ఉంటుంది, డైరెక్షన్ విధంగా కానీ ఇంకా ఇతర ఇతర విధంగా. ఇలాంటి క్రమంలో మహేష్ బాబు గారు చాలా అంటే చాలా కూల్ గా వెళ్తున్న ఈ క్రమంలో మహేష్ బాబు గారిని ఒక డిఫరెంట్ యాంగిల్లో మేము చూపించ చూపిస్తాం. అసలు ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రాజెక్ట్ అని మహేష్ బాబు గారు ఉద్దేశించి రాజమౌళి గారు ప్రస్తావించడం జరిగింది. సో ఇప్పుడు శ్రద్ధా కపూర్ గారిని కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ ఆవిడ గతంలో హిట్స్ కూడా రీసెంట్ గా హిట్స్ కూడా కొట్టారు సినిమాలు. సో ఇలాంటి క్రమంలో ఇప్పుడు ప్రియాంక చోప్రా, శ్రద్ధా కపూర్ వీళ్ళిద్దరూ ఇప్పుడు మహేష్ బాబు గారి సరసన నటించబోతున్నారు. సో ఇప్పుడు ఈ సినిమా మీద ఇంకా హైప్ అయితే పెరిగింది. సో ఈ సినిమా రెండు వేల ఇరవై ఏడు అయినా కంప్లీట్ అవుతుందా లేదా ఇంకా టైం ఎక్స్టెన్షన్ అనేది ఆడియన్స్ అయితే అయితే ఎదురు చూస్తున్నారు. ఏది ఏమైనా ఈ మూవీకి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఏంటంటే సెకండ్ హీరోయిన్ గా శ్రద్ధా కపూర్ అయితే ఫిక్స్ చేస్తున్నట్లుగా మేకర్స్ అయితే తెలిపారు. సో ఇప్పుడు ఈ కేఎల్ నారాయణ ఆయన కూడా క్లియర్ గా తెలిపారు, ఈ సినిమాని మిమ్మల్ని అందరినీ బాగా అలరిస్తున్నాం, ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ కాన్సెప్ట్ తో మేము ఈ సినిమా తీయబోతున్నాం. సో ఫ్యాన్స్ సైతం కూడా ఇది ఒక మీకు ఒక గుడ్ న్యూసే. సో రికార్డు పరంగా రికార్డుల వర్షం గ్యారంటీ అని వాళ్ళైతే చెప్పారు. ఏది ఏమైనా ప్రజలరా చూడాలి. ఎందుకంటే మహేష్ బాబు గారు చాలా కూల్ గా, చామ్ గా, చిల్లుగా చూసిన మనం ఇప్పుడు ఈ మూవీతో మహేష్ బాబు గారిని ఎలా చూడాలి, ఎలా చూడబోతున్నాం అనేది మనమైతే తెలియాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాలి. సో ఆడియన్స్ అండ్ గైస్, ఇప్పుడు మీకైతే ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను, మీకేమనిపించింది? ఇప్పుడు నిజంగా మహేష్ బాబు గారు టేక్ ఓవర్ చేస్తున్న ఈ ప్రాజెక్ట్ డిఫరెంట్ ప్రాజెక్టు ఇప్పుడు బాక్స్ ఆఫీస్ దగ్గర ఎలా ఉండబోతున్నాం? మీ అమూల్యమైన అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలపండి. నిజంగా ఇప్పుడు ఈ సినిమా కలెక్షన్స్ ఏ విధంగా కొడుతున్నా, నెక్స్ట్ ఈ సినిమా మన అందరూ అలరించబోతున్నాం. నిజంగా మహేష్ బాబు గారి కెరియర్ ఇది ఒక మంచి మూవీగా చిరస్థాయిగా నిలుస్తున్నా అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలపండి. చూస్తున్నానండి మన ఛానల్, నేను మీ తిరిగి.